పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలిలో అంగన్వాడీల సమ్మె 11వ రోజుకు చేరుకుంది. తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన శిబిరంలో ఈ రోజు మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు తమ న్యాయమైన డిమాండ్లు ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈ కార్యక్రమానికి మద్దతుగా సామాజిక న్యాయ పోరాట సమితి వ్యవస్థాపకులు పేరూరి మురళీకుమార్, సామాజిక న్యాయ పోరాట సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గొల్లపల్లి అంబేద్కర్ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. సమ్మె శిబిరం వద్ద నుండి ర్యాలీగా వెళ్లి బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. అంగన్వాడీ కార్యకర్తలకు వాహనదారులు పూర్తి మద్దతు తెలియజేశారు.
ప్రభుత్వం రోజుకు 250 రూపాయలు కూడా ఇవ్వని పరిస్థితి. కష్టపడతారు, కష్టానికి తగ్గ ఫలితం అడుగుతున్నారు. సుప్రీంకోర్టు చెప్పింది కనీస వేతనం ఈ రోజు అంగన్వాడీలకి 26,000 రూపాయలు ఇవ్వాలని. మన దేశంలో ఉన్న సర్వత్రా అత్యున్నతమైన న్యాయస్థానం 26,000 రూపాయలు వేతనం ఇవ్వాలని చెప్పింది. కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తూ నేను అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు అదనంగా పెంచుతానని చెప్పాడు. ఈ రోజు తెలంగాణలో 13,500 రూపాయలు, ఈ రోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం 18,000 రూపాయలు వేతనం చేసింది. ఈ రోజు మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, దబదబాలుగా 6 నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సోదరిమణులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. పైగా అంగన్వాడీ కేంద్రాలు, అంగన్వాడీ టీచర్ని నిర్బంధించి అరెస్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఇంత దారుణంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా మండిగా ఉన్న పరిస్థితి. వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి అంగన్వాడీ టీచర్లు కూడా తమ వంతు సహకారం అందించారు. ఈ రోజు చెప్తున్నారు అంగన్వాడీ టీచర్లు, నువ్వు ఈ రోజు ఆ రోజు నువ్వు మా అధికారంలో రావడానికి.